నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పాకిస్తాన్ తీరుపైన ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత ప్రతినిధి రాయబారి పర్వతనేని హరీష్ గారు నిప్పులు చెరిగారు. 4 అంశాలను హైలైట్ చేస్తూ హరీష్ పాకిస్తాన్ని ఐక్యరాజ్య సమితిలో నిలదీశారు. పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుందని ఆయన తెలిపారు. అలాగే ఉగ్రవాదానికి పాకిస్తాన్ వరల్డ్ సెంటర్గా ఉందని ఆరోపించారు. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత సింధు జలాల ఒప్పందం నిలిపివేయబడినందున పాకిస్తాన్ తప్పుడు సమాచారం చేస్తుందని శనివారం యుఎన్ఓలో ఆయన మాట్లాడారు. పాకిస్తాన్ ప్రతినిధి ఐక్యరాజ్య సమితిలో ఒప్పంద అవకాశాన్ని లేవనెత్తారు. దానికి సమాధానంగా నీరు ప్రాణం, యుద్ధం ఆయుధం కాదని ఆయన స్పందించారు. 1960లో సంతకం చేసిన సింధు జలాల ఒప్పందాన్ని భారతదేశం ఏప్రిల్ 23వ తేదీన నిలిపివేసింది. గత 4 దశాబ్దాలుగా ఉగ్రదాడుల్లో 20,000 మందికి పైగా భారతీయులు మరణించారని చెప్పి హరీష్ గారు తెలిపారు. 6.5 దశాబ్దాలుగా పాకిస్తాన్ భారతదేశం పైన 3 యుద్ధాలు వేలాది ఉగ్రదాడులకు ప్రేరేపించిందని ఆయన తెలిపారు. 2012 జమ్మూ కాశ్మీర్లోని తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్టు పైన కూడా ఉగ్రవాదులు దాడి చేశారని చెప్పి కేవలం 40 సంవత్సరాలలో 4 దశాబ్దాలలో మనం చూసుకుంటే ఉగ్రదాడుల్లో 20,000 మంది భారతీయులు చనిపోయారని చెప్పేసి ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్కు ధీటుగా సమాధానం ఇవ్వడంతో పాకిస్తాన్ శాశ్వత ప్రతినిధి ఏమీ చెప్పలేక నోరెళ్లబెట్టాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.